నువ్వు ఇంత దైవాంశ సంభూతురాలివి, నీ హాస్పిటల్లో 100 మంది హిందువులు కరోనా పేషెంట్లు వస్తే అందులో 50 మంది ఎందుకు, ప్రతి 100 మందిలో 50 మంది ఎందుకు చచ్చిపోయారు?
కానీ కరోనా టైంలో విరించి హాస్పిటల్స్ కానీ తాను కానీ చేసినటువంటి సేవ ఇంకా ఇక ఈ రాష్ట్రంలో ఎవరు చేయలేదని చెప్తున్నారు కదా తను.
ఆమె చెప్పుకుంది అలాగా, ఆమె చెప్పుకుంది అలాగా. నా దగ్గర వీడియోలు చూపిస్తాను లైవ్లో, నేను అక్కర్లేదు మీకు తీస్తే కొడితే కనబడుతుంది. ఆమె హాస్పిటల్కి లైసెన్స్ క్యాన్సిల్ చేసిండ్రి, మళ్ళీ ఏమి మాయ చేసిండ్రో, KTRకి ఏమి బాగా తినిపించిండ్రో, మళ్ళీ లైసెన్స్ వచ్చేసింది.
చాలా పెద్ద ఇష్యూ కదా. అవును.
6 నెలలు లైసెన్స్ క్యాన్సిల్ అయ్యింది. ఇమీడియట్గా ఎట్లా వస్తుంది? మా బంధువులే ఇద్దరు కదా చనిపోయింది అక్కడ.
అవును.
మా బంధువులు కళ్ళ తడి పెడుతుంటే నేను కరోనాతో ఇంట్లో అల్లాడుతున్నా ఆ టైంలో. నేను కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నాను. నాకు కూతవేడు దూరంలో విరించి ఏం జరుగుతుందో నాకు అన్నీ తెలుస్తూ ఉంటాయి.
ఒక డెత్ కేసులో మీ బంధువులు అనుకుంటే మీరు వచ్చినట్టు కూడా గుర్తు సుజాత గారు నాకు, నేను చూశాను అక్కడ విరించి హాస్పిటల్ టైంలో మీరు పరామర్శించడానికి వచ్చినట్టు గుర్తు నాకు అది.
ఎస్,
అవును. ఇప్పుడు ఇంతకీ ఈమె సేవ చేయలేదా అసలు కరోనా టైం కానీ మిగతా టైంలో కానీ?
సేవ చేస్తే ఎందుకు అంత పెద్ద గొడవలు అయ్యాయి, లక్షల లక్షల ఫీజు వసూలు చేసి ఆవిడ. నేను ఇంకో వీడియో చూశాను, మా విరించి హాస్పిటల్ నష్టాల్లో ఉంది కదా, మేము ఎక్కడో సంపాదించి, ఆమె హావభావాలు చూస్తుంటే అసలు ఆ రకమైన భాష చూస్తుంటే ఎవరిని మెప్పించడానికి చేస్తుంది ఈవిడ అనిపిస్తుంది నాకు. మేము కళ్ళతో చూసిన వాళ్ళమే. నువ్వు నిజంగానే దైవాంశ సంభూతురాలు అంటే కరోనా టైంలో ఇలా ఆం వాం ఫట్ అంటే అందరు బతకాలి. ఏమైందమ్మా, ఎందుకు చచ్చిపోయాను అందరూ? అది మళ్ళీ ఇంపార్టెంట్గా మీ ఆసుపత్రిలోనే చచ్చిపోయిన వాళ్ళు ప్రతి 100 మందిలో 50 మంది చచ్చిపోయారు అడ్మిట్ అయిన పేషెంట్లు. ఈరోజు దాన్ని చెప్పుకోవడం ఈజీగా ఉంది. కరోనా సిచ్యువేషన్లో చనిపోతున్న పేషెంట్ను చూస్తుంటే ఒక్కొక్కళ్ళు అల్లాడుతున్న సమయంలో గుండెలు తరుక్కుపోయినాయి, కళ్ళల్లో నుంచి నెత్తురు వచ్చింది ఆ సమయంలో.
అవును. అసలు కరోనా అనే పేరు చెప్తేనే భయపడేటువంటి సిచ్యువేషన్ కదా సుజాత గారు అది.
భద్రాద్రి, మీరు నమ్ముకుంటున్నటువంటి భద్రాద్రి దేవాలయము మీరు చెప్తారు కదా, మేము నిజంగానే మేము కొలుస్తాము, కానీ మీలాగా పబ్లిసిటీ చేసుకోము. ఇంట్లో దేవుణ్ణి పూజ చేస్తాం, బయటికి వచ్చి అన్ని మతాల్ని గౌరవిస్తాం.